రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు బిగ్ అప్డేట్ ఇచ్చింది. గత కొద్ది సంవత్సరాలుగా రేషన్ కార్డులు నూతనంగా తీసుకోవడానికి కానీ, లేదంటే మార్పులు చేర్పులు చేసుకోవడానికి కానీ ఎదురు చూసిన ప్రజలకు రేపటి నుండి ఆ అవకాశం కల్పిస్తున్నట్లు రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నూతన రేషన్ కార్డులే కాక పాత రేషన్ కార్డుల్లో ఉన్న తప్పు ఒప్పులను, అంటే పేరు మార్పు, చిరునామా మార్పులను రేపటి నుండి ఆన్లైన్ ద్వారా సరిచేస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు.
సో రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డ్ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. దాని అర్థం ఏంటంటే, కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక కుటుంబంలో స్ప్లిట్టింగ్ ఆఫ్ రైస్ కార్డు కూడా పర్మిట్ చేస్తున్నాం. అదనంగా కుటుంబ సభ్యులు చేరినప్పుడు మెంబర్ ఎడిషన్, కుటుంబ సభ్యుల్ని యాడ్ చేసుకునే సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యం, అడ్రస్ మార్పు కూడా రేపటి నుంచి అవకాశం కల్పిస్తున్నాం.